సందర్భంగా ఏంటంటే మనకి ఇవన్నీ కూడా 2000 ప్లస్ ఉన్న sarees అండి వీటి ప్రైస్. బట్ ఏంటంటే opening ఆఫర్స్ కింద ఇవి 1050కి ఇచ్చేస్తున్నారండి. sarees చూడండి చాలా బాగున్నాయి. ఇదిగోండి క్లాత్ కానీ మనకి డిజైన్ కానీ చాలా బాగున్నాయి. బనారస్ sarees అండి ఇవి. ఇది చూడండి, ఇందులో వచ్చేసి మనకి జస్ట్ ఒక saree ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి జస్ట్ 1050కి వచ్చేస్తున్నాయి. మీకు జస్ట్ ఒక saree అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది saree. Saree అంతా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుటీ కూడా మనం ఏంటంటే లోపలికి వచ్చేసరికి దూరం వస్తుంది అనుకుంటాం కదా, ఇది అట్లా లేదండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ బుటీ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఇచ్చారు, ఫుల్ వర్క్ ఫుల్ వీవింగ్లో ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1050. చూసారు కదా దీంట్లో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా, కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, ఇవన్నీ కలర్స్ అండి. అండ్ ఇందుట్లో ఏంటంటే సేమ్ ప్రైస్లో మనకి ఇవి చూడండి, ఇవేంటంటే ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కదా, ఇది వచ్చేసి ప్లేన్ అండి. saree అంతా ప్లేన్ వచ్చేసి మనకి కింద సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ ప్యాటర్న్ అండి, బట్ ఏంటంటే చిన్న డిఫరెన్స్. ఇది ఆల్ ఓవర్ వచ్చింది, ఇది వచ్చేసి ఓన్లీ బార్డర్లో వస్తుంది. ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఒక colour, royal blue, red, pink, sea blue, green, ఇది ఒక రెడ్, మెరూన్ కలర్ అండ్ వచ్చేసి గ్రీన్. full voile sarees అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి full voile sarees. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న sarees అండి. చాలామంది ఏంటంటే ఇవి పాతకాలం చీరలు కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా 1500 అండి. ఇది జస్ట్ ఓపెన్ చేయట్లేదు, దీనిలో బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ saree ఒకటే ఉంటుంది. బ్లౌజ్ మనము 2x2 కానీ లేకపోతే ఇంకా ఏదన్నా ఆల్టర్నేషన్ ఉంటే అది వేసేసుకోవచ్చు. అందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ అండి. పళ్ళు కూడా నార్మల్గా వస్తుంది పళ్ళు, జస్ట్ మీకు చూపిస్తా ఉండండి.
ఇందులో బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ saree వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. saree అంతా సేమ్ ఇదే డిజైన్లో వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఇలా చూసుకుంటే తెలిసిపోతుందండి. ఇది వచ్చేసి ఇవన్నీ ఒక డిజైన్లో కలర్స్ వేరే వేరేనండి. అండ్ దీంట్లోనే ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా 1500 అండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. వీళ్ళది వచ్చేసి మనకి ప్రగతి నగర్లో యూనియన్ బ్యాంక్ పక్కనే సుధాకర్ టవర్స్ అని ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. హౌస్ నెంబర్ వచ్చేసి 303 అండి. మనకి వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఇది. నేను అయినా కూడా మీకు వీడియో కింద ప్లే అవుతూ ఉంటుందండి. మీకు ఒకవేళ కావాలంటే కనుక మీరు అడ్రస్కి రావచ్చు. అండ్ పైన స్క్రీన్ పైన కూడా వీళ్ళ ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మీకు ఏదన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటే మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వచ్చేసి హాఫ్ voile sarees అండి. ఇందాక మనం full voile చూసాం కదా, అవి వచ్చేసి 1500, ఇది వచ్చేసి 1100 అండి. ఇది దీనికి దానికి తేడా ఏంటని అనుకుంటారేమో, ఇది కొంచెం వీవింగ్ అనేది థ్రెడ్స్ తక్కువ వస్తాయి, అది కొంచెం థ్రెడ్స్ ఎక్కువ వస్తాయి, దానివల్ల చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి 1100 అండి. సేమ్ అది అలాగే ఉంటుంది. మనకి ఇందాక చూసాం కదా పళ్ళు, సేమ్ అలాగే వస్తుంది పళ్ళు కూడా. మీకు ఒక జస్ట్ ఒక saree అయితే ఓపెన్ చేసి చూపిస్తాను పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు. saree అంతా మనకి ఇలాగ బుటీస్ వచ్చేసి ప్లస్ డిజైన్ వచ్చి బుటీస్ వచ్చి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. సేమ్ అన్ని sarees కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి. వీటికి కూడా బ్లౌజులు రావండి. మనము బ్లౌజులు 2x2 కానీ లేదు ఇంకా ఏదన్నా మ్యాచ్ అయితే అది వేసేసుకోవచ్చు. ఇది saree. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక కలరు. ఇది చూడండి, చాలా బాగా అనిపిస్తుంది, కలర్ చూస్తేనే బాగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు full voile, హాఫ్ voile అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇది ఒక కలర్, ఇందులో ఉన్నవి ఈ కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ సేమ్ అందులోనే ఇది డిజైన్ అండి, ఇది జస్ట్ వేరే డిజైన్, మీకు అది కరెక్ట్గా కనిపించి చూడండి. సేమ్ అందులోనే డిజైన్, అందులో కలర్స్ అండి. ఇవి కలర్స్ అండి. ఇది ఒక కలరు అండ్ ఇది ఒక కలర్, 4 కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, బ్లూ అండి. డిజైన్ తెలుస్తుందని మీకు లైట్ కలర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు అండ్ ఇదొక కలర్, 3 కలర్స్ హాఫ్ వైల్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటాలో sarees చూద్దామండి. ఇవి ఎంత అండి ప్రైస్?
ఈ కోటాలోనే డిజైనర్ పీస్ అండి. ఇది saree. Saree అంతా మనకి ఇలా వస్తుంది చూడండి. saree అంతా ఇలాగ బాక్సెస్ డిజైన్ లాగా వస్తుంది. saree అంతా ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. ఇది పళ్ళు, టాజిల్స్ కూడా వచ్చినాయి పళ్ళుకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ అంతా ఇలా వచ్చేసి హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 970 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటాలోనే ఇదొక మోడల్ చూడండి. ఇది వచ్చేసి 1935 అండి saree ప్రైస్. ఇదంతా వీవింగ్లో వచ్చింది చూడండి, కోటాలోనే వీవింగ్లో వచ్చింది. డిజైన్ కూడా మనకి saree అంతా ఇలా వస్తుంది. అంటే ఇది పళ్ళు పాట అండి. మనకి కుచ్చెళ్ళల్లో అది ఇదిగో కుచ్చెళ్ళలో ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఫుల్ వస్తుంది వర్క్. ఇది వచ్చేసి మనకి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్ అంతా కూడా స్ట్రైప్స్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి 1935. ఇందులోనే హాఫ్ వైట్ ఒకటి, లైట్ గ్రీన్ కలర్ ఒకటి, ఇందులో 3 కలర్స్ అండి. ఇది ఒక డిజైనర్ పీస్ అండి. చూడండి ఎంత బాగుందో saree. బాగుంది. saree అంతా ఇలా వస్తుంది మనకి. అండ్ పైన కింద వచ్చేసి జింకల్ డిజైన్ వచ్చింది చూడండి. మనకి ఏంటంటే హాఫ్ వైట్కి మనకి బ్లాక్ బార్డర్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఒక నిమిషం, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసరికి 1920 రూపీస్ అండి. అండ్ కోటాలోనే ఇది ఒక saree చూడండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి ఇది saree. ఇది saree అంతా ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుందో చూడండి. కోటాలో మనకి అనుకుంటాం కానీ అండి 1000 రూపీస్ దగ్గర నుంచి 800 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ల్యాక్స్లో కూడా ఉన్నాయండి sarees. అండ్ ఇది వచ్చేసి మనకి 2300 అండి. saree అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు పింక్లో ఇచ్చారు. అలాగే మనకి బ్లౌజ్ కూడా పింక్లో ఇలాగా డాట్స్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా డిజైన్ ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 2300 అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి టస్సర్ అండి. టస్సర్లో ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి sarees. చూడండి, ఒక్కసారి మీకు జస్ట్ అలా ఓపెన్ చేసి చూపిస్తాను. saree అంతా బుటీ వస్తుంది చూడండి. బుటీ వచ్చి పైన కింద బార్డర్స్ వచ్చేసి మనకి కింద వచ్చేసి లీవ్స్ డిజైన్ వచ్చిందండి. బార్డర్కి లీవ్స్ డిజైన్ వచ్చింది. అండ్ దీని పళ్ళు వచ్చేసరికి మనకి ఇది పళ్ళు 1 మీటర్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఓకే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. మనకి saree ఎలా వస్తుందో అలాగే సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇలా వచ్చింది కదా, సేమ్ ఇలాగే బ్లౌజ్ వస్తుంది. ఇది యాక్చువల్ ప్రైస్, దీని ప్రైస్ అండి 1065 అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. మనము ఆలివ్ గ్రీన్ తీసాం కదా, ఎల్లో, మస్టర్డ్ ఎల్లో, ఇది వచ్చేసి డార్క్ గ్రీనిష్, ఇది వచ్చేసి పింక్, అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ. అండ్ కోటాలోనే ఇది ఒక saree అండి. ఇది వచ్చేసి మనకి చిన్న చిన్న మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ వచ్చేసి డిజైన్ కూడా వచ్చింది చూడండి, కలంకారీ ప్రింట్స్లో డిజైన్ లాగా వచ్చింది. ఇది saree అండి. saree అంతా ఇదిగోండి ఇలా వచ్చింది మనకి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, స్మాల్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా. దీంట్లో కూడా సెల్ఫ్ డిజైన్ ఉందండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. ఇది హ్యాండ్స్కి వచ్చింది బార్డర్. అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇందులో కలర్స్ చూపిస్తానండి. చూడండి, ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషను. ఓకే, ఇదొక కలరు అండ్ ఇదొక కలర్. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1250 అండి, 1250 రూపాయలు. అండ్ ఇందులోనే మీకు ఇంకొక sarees చూపిస్తాను చూడండి. ఇది క్లాత్ ఎంత బాగుందోనండి, లెనిన్ టైప్లో వచ్చింది, చాలా బాగుంది.
మంచి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ sarees అన్నీ కూడా. మనకి అజ్రక్ ప్రింట్స్ అంటారు కదండి, అలాంటి డిజైన్లో వచ్చింది చూడండి. saree అంతా ఇలాగే వస్తుంది. అండ్ మనకి బార్డర్ చూసారైతే మీరు పోచంపల్లి డిజైన్లో ఇచ్చారు చూడండి. 3 సైడ్స్ కూడా, ఇది పళ్ళు అండి, పళ్ళుకి 3 సైడ్స్ కూడా పోచంపల్లి డిజైన్లో బార్డర్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి పోచంపల్లి బ్లౌజ్ అండి, పోచంపల్లి డిజైన్లో బ్లౌజ్ ఇచ్చారు. దీని ప్రైస్
970.
970 రూపీస్ అండి. అండ్ ఇప్పుడు ఇది చూసారు కదండి, సేమ్ దాంట్లోనే ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇది చూడండి మనకి బర్డ్స్ అది డిజైన్ చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు ఇది చూసారు కదా, దీంట్లోనే ఇది గ్రే కలర్ వచ్చిందండి. ఇది మనకి బ్లాక్ అండ్ వైట్లో వచ్చింది కదా, ఇది గ్రే అండ్ వైట్ కలర్ అండి. అందులోనే ఇది కూడా గ్రే అండ్ బ్లాక్లో మనకి ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా 970 రూపీస్ అండి.
మనం మల్మల్ కాటన్ అంటున్నారు, మల్ కాటన్ అంటున్నారండి. సో ఇవన్నీ కూడా ఒకప్పుడు ఏంటంటే మనకి కాటన్ శారీస్కి గంజి పెట్టుకోవాల్సి వచ్చేది. బట్ వీటికి ఏంటంటే గంజి పెట్టాల్సిన అవసరమే లేదండి. నేనైతే దగ్గర దగ్గర ఒక 3-4 ఇయర్స్ నుంచి ఈ మల్ కాటన్ యూస్ చేస్తున్నాను. ఇది చూడండి, ఫినిషింగ్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. saree చూసారు కదా ఎంత బాగుందో. దీనికి అసలు గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి. చాలా మెత్తగా చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇవాళ రేపు సమ్మర్ అని లేకుండా, వర్షాకాలం అని లేదు, ఏ కాలమైనా కూడా మనకి చాలా వెదర్ అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చెమటలు వచ్చేసి. సో ఇలాంటి sarees అయితే కంఫర్ట్గా ఉంటాయి. అండ్ ఈ saree ప్రైస్ వచ్చేసి 895 అండి. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి కోలం డిజైన్ అండి, రంగోలీ డిజైన్లో వచ్చినాయి sarees. ఇదిగోండి ఇది saree అంతా మనకి ఇదిగోండి ఇదే డిజైన్లో వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుందండి. దీంట్లో కూడా the colour కాంబినేషన్స్లో సేమ్ ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఇదొక కలరు, ఇదొక కలరు అండ్ ఎల్లో కలర్, ఈ 3 కలర్స్ ఉన్నాయి. ఇదే మల్ కాటన్లో మనకి బాందిని డిజైన్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి బాందిని డిజైను. saree అంతా ఇలా వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. దీంట్లో కూడా బ్లౌజ్ సపరేట్గా వస్తుందండి, మనము డిజైన్లో వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఇందులో 3 కలర్స్ అండి. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు అండ్ ఇదొక కలర్. మనకి 4 కలర్స్ ఉన్నాయండి దీంట్లో. ఇదిగోండి ఈ 3 కలర్స్ అండ్ ఇదొక కలర్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి బాందిని బార్డర్లోనే వచ్చిందండి. saree అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఎక్కువ ఓపెన్ చేయట్లేదండి, మళ్ళీ ఫోల్డింగ్స్ ఇబ్బంది అవుతాయి. ఇది పళ్ళు, saree అంతా ఇలా వస్తుంది. షిబోరి డిజైన్లో వచ్చిందండి saree అంతా. బార్డర్స్ వచ్చేసరికి మనకి బాందిని డిజైన్లో వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి saree అంతా ఇలా వచ్చి, బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఇలాగ బార్డర్ వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 895 అండి. ఇది కూడా ఇందాక చూపించినవి ఇవి 895. ఇదిగోండి అందులో వచ్చేసి 2 కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం saree అంతా షిబోరి డిజైన్లో వచ్చిందండి. అండ్ బార్డర్ వచ్చేసి బాందినీలో వచ్చింది. ఎంత అందంగా ఉంది చూడండి saree, అసలు కాంబినేషన్ కానీ saree కానీ. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు కూడా సేమ్ ఇదిగోండి బాందిని డిజైన్లో వస్తుంది. ఇది పళ్ళు. ఇవన్నీ వచ్చేసి మల్ కాటన్ అండి, నార్మల్ కాటన్ కాదు. నార్మల్ కాటన్ అయితే ఈ మధ్యన గంజి పెట్టాలి అది అంటే కొంచెం అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి, యూఎస్ఏ ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ మధ్యన మల్ కాటన్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ దాని బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 785 అండి. ఇందులో కలర్స్ ఇదిగోండి మనకి నావీ బ్లూ వచ్చింది, ఇది వచ్చేసి బ్లాక్ బార్డర్ వచ్చింది, దీనికి వచ్చేసి మెరూన్ బార్డర్ అండ్ దీనికి వచ్చేసి గ్రీన్ బార్డర్. ఇందులో 4 కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్లోనే ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి. ఇవి ప్రైస్ వచ్చేసి 755 అండి. ఇందులో కూడా ఇదిగోండి కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ వస్తాయండి. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ అండి దాంట్లోనే. ఇవన్నీ వచ్చేసి 755 అండి. ఇదిగోండి ఇన్ని కలర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. ఇది కూడా బాందినీలో వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ చూడండి. అంటే ఇదిగోండి చూసారు కదండి, ఇవన్నీ వచ్చేసి మనకి 755 రూపీస్ అండి. sarees ఏంటంటే ఈరోజే opening కాబట్టి అంత హడావిడిగా ఉన్నారండి, ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు. సో మనకి చూపించడానికి కూడా టైం లేదండి. సో ఏంటంటే మనం ఈరోజు వీడియో ఖచ్చితంగా తీయాలి అని అనుకున్నాం కాబట్టి ఒక చిన్న వీడియో అయితే తీసామండి. స్టాక్ ఇదే కాదండి, చాలా ఉంది. ఇదేంటంటే రెగ్యులర్గా అందరూ యూజ్ చేసే ఐటమ్స్ కాబట్టి ఇవి కూడా షాప్లో అవైలబుల్ ఉన్నాయని చెప్పడానికి ఒక చిన్న వీడియో అయితే తీసాము. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మన దగ్గర ఏం స్టాక్ ఉంటుంది ఏంటి అన్నీ కూడా రీజనబుల్ ప్రైసెస్లో ఉండే స్టాకే తీసుకొస్తున్నారండి. సో మీరైతే నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో ఇంకా మంచి మంచి స్టాక్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మంచి sarees ఏంటంటే మనకి ఎలాంటి sarees కావాలో అలాంటి sarees అతి తక్కువ ప్రైసెస్లో అయితే మనకి వేదశ్రీ కలెక్షన్స్లో అయితే దొరుకుతూ ఉంటాయండి. సో తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను స్క్రీన్ పైన వీడియో కింద ప్లే అవుతూ ఉంటుందండి. వీడియో పైన ఫోన్ నెంబర్ వస్తుంది. సో ఆ ఫోన్కి ఫోన్ చేసి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. రావాలి అనుకున్న వాళ్ళు వీడియో కింద ప్లే అవుతుంది కదండి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొక ఆఫర్ ఏంటంటేనండి, వీళ్ళ షాప్లో ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ అండి, through online or offline. Any 5 sarees. ఇప్పుడు ఇది 865 అనుకోండి, మనకి 86 రూపీస్ తగ్గుతుందండి ఈ saree మీద. ఇలాగా ఏంటి 5 sarees పర్చేస్ చేసుకుంటే, ఒకటి కాదండి, 5 sarees పర్చేస్ చేసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. చూసారు కానీ కలెక్షను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.